అక్కడ ఇచ్చే బాబాయ్, అదిగో ఇచ్చే బాబాయ్, అదిగో అక్కడ ఇచ్చి త్వరగా ఇచ్చి, త్వరగా అక్కడ ఇచ్చి త్వరగా ఇచ్చి త్వరగా.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బా కమలాసన్.
ఇదిగో తాత తాత ఇదిగో కొంచెం, తాత తాత ఇదిగో కొంచెం రిస్క్ అయిపోతారు రాతే, నువ్వు రిస్క్ అయిపోతారు రాతే. బాబాయ్ మనిషి ఉన్నాడా కొద్దిగా ఇచ్చే 2 రోజులు పెట్టి పోలీసులు ఎత్తున్నారు. 2 నిమిషాలు, 2 నిమిషాలు. కాదు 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 పోలీసు కాదు కాదు కాదు. హాయ్ హలో అందరికి నమస్తే, welcome back to my channel Sai Vijith. Guys ఈరోజు వీడియో అయితే చాలా బాగుంటుంది, ఎండ్ వరకు చూడండి, అసలు మిస్ అయ్యొద్దు. ఇంకోటి ఏంటంటే మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే కొంచెం లైక్, ఆ గంట సింబల్ కూడా కొద్దిగా కొట్టేయండి. కాకపోతే వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, లాస్ట్ వరకు చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది వీడియో. ఇంకో మాట చెప్తాను చూడు, మన గ్రూపులు ఉంటాయి కదా, మన కామెడీ కామెడీ గ్రూపులు, అలాగే మన క్లాస్మేట్లు ఉంటారు కదా, తప్పని అందులో కొంచెం సెండ్ చేసేయండి. అలాగే ఇంకోటి ఏంటిదంటే లాస్ట్ వరకు చూడండి, లాస్ట్ వరకు చూడండి, లాస్ట్ వరకు చూడండి. బాబాయ్ సరే ఇగో ఈ బ్యాగ్ ఉంది కదా, అక్కడ మా వాళ్ళు ఉంటారు.
నాకే వద్దు అసలు బాబోయ్, అసలు బాబోయ్, అసలు బాబోయ్, అసలు బాబోయ్.
కాదు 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 పోలీసు కాదు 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 పోలీసులు ఉన్నారు. ఒకసారి ఒకసారి అటుకో త్వరగా త్వరగా బ్యాగ్ అట్టుకు అంటే ఇంకా తాత తాత కొంచెం, తాత తాత కొంచెం సరే తాత కొద్దిగా అక్కడ ఇచ్చే మా ఊరు
పరుగులు తీ, ఉరకలు వెయ్యి.
అక్కడ అక్కడ ఉందా, అక్కడ ఉందా బాబాయ్? ఇక్కడ ఇగో బ్యాగ్ ఉంది కదా, సరే బ్యాగ్ కట్టుకో, బ్యాగ్ కట్టుకో, బ్యాగ్ కట్టుకో.
నేను పట్టుకున్నా, నేను పట్టుకున్నా.
మన ఎక్కడ సెంటర్లో పోలీసులు చెకింగ్ చేస్తున్నారు, అక్కడ మా ఓడు ఉన్నాడు, అక్కడ ఆ బ్యాగ్ మా ఓడికి ఇచ్చే కొంచెం అది వెనకాల వెనకాల పెట్టుకో సరేనా? జాగ్రత్త కాదు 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 పడదు పడదు, అటుకట్టుకో ఒక్కసారి ఒక వెనకాల పెట్టేసి అక్కడ ఇచ్చి అక్కడ ఇచ్చే అటుకట్టుకో ఒక్కసారి ఒక వెనకాల పెట్టేసి అక్కడ ఇచ్చి అక్కడ ఇచ్చే అది అక్కడ ఇచ్చే.
నేను పట్టుకెళ్ళకూడదు, నేను పట్టుకెళ్ళకూడదు.
బాబాయ్ ఒకసారి ఆగా, ఎదరా మా వాళ్ళు ఉంటారు అంటే అక్కడ పోలీసులు చెకింగ్ జరుగుతుంది అన్నారు, కొంచెం బ్యాగ్ అక్కడ పెట్టేస్తావా? ఇంకో ఎదర ఉంటారు బస్ నార్మల్ నార్మల్ ఇచ్చి అక్కడ చూస్తారు మన వాళ్ళు ఉన్నారు అక్కడ.
ఏంటి ఇందులో ఏమన్నా? ఏంటి ఇందులో ఏమన్నా? ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ?
ఇంకా బస్ ఇంకా బస్సులో చూసావా, అక్కడ పోలీసులు చెకింగ్ జరుగుతుంది అన్న చూడు, అక్కడ ఇచ్చే, అక్కడ ఇచ్చే. ఇది ఇంకో మాట, ఇంకో మాట, ఇంకోటి.
అందులో ఎవరు చెప్పొద్దు, ఎందుకంటే నీ బ్యాగ్ తీసుకెళ్తావు కదా, నువ్వు రిస్క్ అయిపోతావు రాతే, నువ్వు రిస్క్ అయిపోతావు రాతే. అక్కడ బస్ దగ్గర ఉన్నారు పోలీసులు, చెకింగ్ జరుగుతుంది అక్కడ. ఇది త్వరగా అక్కడ ఇచ్చాను నువ్వు, సరేనా? త్వరగా ఇచ్చే.
బాబు ఇదే నాకేం రిస్క్ కాదు.
ఇప్పుడు కెమెరాలతో చెకింగ్ చేస్తున్నారు తాత, నాకేం ఇప్పుడు ఏం అర్థం కావట్లేదు. కెమెరాలతో చెకింగ్ చేస్తున్నారు తాత, నాకేం ఇప్పుడు ఏం అర్థం కావట్లేదు.
అక్కడ ఇచ్చేయమంటావా?
ఇప్పుడు నువ్వు కూడా రిస్క్ అయిపోతావు ఇప్పుడు నాకు తెలిసిన వాటికి.
ఇప్పుడు నేనేం చేయను, ఇప్పుడు నేనేం చేయను.
అక్కడ ఇచ్చి త్వరగా ఇచ్చి, త్వరగా అక్కడ ఇచ్చి త్వరగా ఇచ్చి, త్వరగా.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బా కమలాసన్.
మహానుభావుడవేరా నువ్వేనా మహానుభావుడవే.
బాబాయ్ అక్కడ సెంటర్లో పోలీసులు ఉన్నారు, కొంచెం బ్యాగ్ అక్కడ మా ఊళ్ళు ఉన్నారు. ఒక్కసారి బాబు, ఒక్కసారి
నాకు వెళ్ళనయ్యా బాబు, నాకు వెళ్ళనంటే బ్యాగ్ ఇమ్మంట, నాకు వెళ్ళనంటే బ్యాగ్ ఇమ్మంట.
అక్కడ ఇచ్చే బాబాయ్, అదిగో ఇచ్చే బాబాయ్, అదిగో అదిగో బాబా, అక్కడ ఇచ్చే బాబాయ్, అక్కడ ఇచ్చే బాబాయ్, అక్కడ ఇచ్చే బాబాయ్.
బ్యాగు. బ్యాగు.
త్వరగా త్వరగా వచ్చేస్తాం మేము, త్వరగా త్వరగా వచ్చేస్తాం మేము. గురుగారు గురుగారు సార్ ఆగండి ఆగండి. ఇగో ఈ బ్యాగ్ ఎదర మా వాళ్ళు ఉంటారు, ఎదర ఇచ్చాను గుడి దగ్గర. ఈ పోలీసులు తోడుతున్నాను మొన్న నిన్నటి నుంచి. జాగ్రత్త ఎదరిచ్చండి. కాదు ఎదరు అందులో ఏం లేదండి, కొంచెం అందులో ఏం లేదండి, కొంచెం ఇంకో ఎదరున్నాడు. ఇగో సైకిల్ దగ్గర ఉన్న మా వాడు, సైకిల్ దగ్గర ఉండి చూపించండి, సైకిల్ దగ్గర ఉండి చూపించండి అన్న ఒకసారి. ఈ బ్యాగ్ కొంచెం ఎదురిచ్చాను, అక్కడ పోలీసులు కాతున్నారు మమ్మల్ని ఇద్దరు తవ్వుతున్నారు 2 రోజుల నుంచి.
కొద్దిగా ఎదర పోలీసులు ఇద్దరు పట్టుకున్నప్పుడు
జాగ్రత్త అన్న కొద్దిగా. ఇద్దరు సీసీ కెమెరా రికార్డ్ అయిపోతున్నారా
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
అన్న? నా ఒకసారి ఒకసారి ఆగాలి అన్న, నా ఒకసారి ఒకసారి ఆగాలి. ఇది ఎదరే, ఇందులో ఎవరు చెప్పుకో, ఇందులో అయ్యట్టు కాదు కాదు ఒకసారి, కాదు కాదు ఒకసారి నా బాధ అర్థం చేసుకో.
ఏంటి? వద్దు పట్టుపో, వద్దు పట్టుపో.
అది సీసీ, నా బాధ అర్థం చేసుకో.
వద్దు నాకు
అది సీసీ
వద్దు నాకు కల్తా వేసి ఇదేసిన వదిలిపోతా, కల్తా వేసి ఇదేసిన వదిలిపోతా, కల్తా వేసి ఇదేసిన వదిలిపోతా.
కొలత అవుతుంది కదా ఒకసారి. ఎదరా కొంచెం మా వాళ్ళు ఉన్నారు, ఈ బ్యాగ్ కొద్దిగా అక్కడ ఇచ్చేస్తారా?
మాకు తెలియదు కదా.
కాదు కదా అదే అమ్మ, ఒక కాదు కదా అదే అమ్మ, ఒకసారి ఒకసారి
మాకు తెలదమ్మా, తెలియదు కదా. మాకు తెలదమ్మా, మాకు తెలియదు ఎవరో, మాకు తెలియదు ఎవరో.
మాది ఈ ఊరు కాదు, ఎక్కడి నుంచో వస్తున్నాం.
ఒకసారి
వద్దు బాబు.
అన్న కొంచెం బ్యాగ్ అవతలకి ఇచ్చేస్తావా?
ఎవరికే?
అదిగో ఆటో వెనకతల మా వాడు ఉన్నాడు, కొంచెం బ్యాగ్ అవతలకి ఇచ్చావా?
ఎవరికి?
ఆటో వెనకతలు ఉంటే నేను తీసుకుంటాడు, బ్యాగ్ తీసుకుంటాడు. ఆటో వెనకతలు కూర్చొని త్వరగా ఇచ్చావు కొంచెం.
ఏంటంటే చిల్లరది
చిల్లర కాదు, త్వరగా ఇవ్వు బాబాయ్. 3 రోజులు పెట్టి పోలీసులు ఎత్తుకుతున్నారు దీంట్లో. నువ్వు ఇచ్చే చెప్తాను, నువ్వు ఇచ్చే, నువ్వు ఇచ్చే.
ఇస్తే కనుక ఆడేమైనా బట్టలు ఇచ్చి మళ్ళీ ఇస్తాడా? ఆడే తెచ్చి ఇస్తాడా?
బట్టలు ఇవ్వడం వస్తే నీ మీద కూడా కేసు వస్తుంది.
మరి నా మీద కేసు ఎందుకు బాబు?
అలాగే నేను తీసేస్తాను, నేను తీసేస్తాను బాబా ఒక్కసారి.
వద్దు బాబోయ్, నేను వెళ్ళలేను ఇలాగా.
కాదు ఒక్కసారి, కాదు ఒక్కసారి, ఒక్కసారి.
బాబోయ్, నేను వెళ్ళలేను ఇలాగా. వెళ్ళలేను బాబు. బాబోయ్, నా తలకపోటీ
నీకు ఏం కావాలో ఏం కావాలో చెప్తాను బాబాయ్. ఒక్కసారి, ఒక్కసారి,
ఎందుకు వచ్చింది బాబు? నా ఒళ్ళు అంత కాయలో నేను వెళ్ళను. ఎందుకు వచ్చింది బాబు? నా ఒళ్ళు అంత కాయలో నేను వెళ్ళను. వెళ్ళలేను బాబు, నేను వెళ్ళలేను బాబు.
ఒక్కసారి, ఒక్కసారి బాబాయ్. ఇదో సరే సరే, కొద్దిగా ఎదరు బ్యాగ్ ఎదురు ఇచ్చేస్తావా? ఆ ఎదరాక మా మనిషి అన్నాడు, కొద్దిగా ఇచ్చే 2 రోజులు పెట్టి పోలీసులు ఎత్తున్నారు. 2 నిమిషాలు, 2 నిమిషాలు అందుట్లో అవి ఉన్నాయి కానీ బాబా 2 నిమిషాలు, 2 నిమిషాలు అవి ఎదురిచ్చే, ఆ ఎదురిచ్చే బాబాయ్. ఏం చెప్పినా అర్థం చేసుకో, నీ డబ్బు వస్తుంది బాబాయ్.
నాకేం అక్కర్లేదు, నాకేం అక్కర్లేదు.
ఒకసారి, ఒకసారి ఆ ఎదురిచ్చే, ఆ ఎదురిచ్చే బాబాయ్. ఆ మనిషి బాబా ఎదురిచ్చే బాబు.
నాకు నాకు.
నీకు ఎంత కావాల్సి అంత ఇస్తాను, నీకు ఎంత కావాల్సి అంత ఇస్తాను బాబు.